నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను friends. Welcome to my channel Ganesh garden and vlogs. మనం తక్కువ బడ్జెట్ అంటే జీరో బడ్జెట్లో నేనైతే ఇగో ఇట్లా స్ప్రింక్లర్ ఏర్పాటు చేసుకున్నాను ఫ్రెండ్స్. స్ప్రింక్లర్ అంటే ఏం లేదు, మనం ఈ అంటారు కదా దాన్ని, ఈ ఏమంటారు, డ్రిప్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేసుకున్నాం ఫ్రెండ్స్. డ్రిప్ సిస్టమ్ నేనైతే రూపాయి ఖర్చు లేకుండా, అంటే నేను ఈ ఖరాబ్ అయిన పైపును మనం స్క్రాప్ దుకాణాల నుంచి తీసుకొచ్చేసుకొని ఇట్లా డ్రిప్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేసేసుకున్నా. డ్రిప్ సిస్టమ్ ద్వారా ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మనకు టైం సేఫ్ అవుతుంది. ఒకటి మన కింద బోర్ వేసేసుకొని సప్పుడేకుండా ఉండొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పట్టేసుకుంటే మనం ఈ ఎండాకాలం టూ టైమ్స్ పట్టుకోవాలి కదా వాటరు. మనం పైపును ఇష్టం వచ్చినట్టు తింపడంలో మనకి ఇబ్బంది అవుతుంది. మనకి ఇట్లా పట్టేసుకున్నాం అనుకోండి, హాఫ్ అన్ అవర్ కానీ ఇరవై నిమిషాలు కానీ మనం బోర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ మొక్కలకు పడిపోవడం కాకుండా మనకు మొక్కలు హెల్తీగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఏం లేదు, ఏమైనా హోల్స్ మూసుకపోయినాయా లేదా చెక్ చేసుకుంటే సరిపోతుంది. రోజు ఒకసారి అట్లా చూసేసుకుంటే ఇక్కడైతే మంచిగానే పడుతున్నాయి చూడండి. ఇక ఇట్లా ఏర్పాటు చేసుకున్నా ఒకటే పైప్ ద్వారా, అంటే జాయింట్స్ మనం డ్యామేజ్ పైపులో మనం వాడుకున్నాం. ఇక్కడ ఈ డ్యామేజ్ పైపును ఇక్కడ నుంచి తీసుకొచ్చిన స్టార్టింగ్ మన కింద బోర్ కా నుంచి పట్టుకొచ్చేసుకున్న తర్వాత మనం ఇగో ఇక్కడ ఈ డ్యామేజ్ పైపు తీసేసుకున్నాం. ఇక్కడ టేపులు వేసుకున్నాం చూడండి. ఇగో ఇక్కడ ఈ మొక్కకు పడుతున్నాయి. తర్వాత ఈ ఫ్రిడ్జ్ బాక్స్లో ఈ ఈ మొక్కకు పడుతున్నాయి. తర్వాత ఇగో ఈ ఈ మడి తీసుకున్నాం. మడి మడి ఉంటుంది కదా మన మడిలా, ఇగో ఇక్కడ మనం ఇక్కడ ఈ చెట్లకు పడుతున్నది, ఇగో ఈ చెట్టుకు పడుతుంది, ఈ చెట్టుకు పడుతుంది. ఏవైనా కొన్ని మొక్కలకు పడకపోతే మాత్రం ఏం చేయాలంటే మనం కొంచెం ఈవినింగ్ టైంలో మనం పైప్తో మళ్ళీ కొంచెం పట్టేసుకోవాలి. మిగతా మట్టుకు మొత్తం పడిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మనం అన్ని బిన్లలో పడుతున్నాయి వాటరు. ఇగో ఇక్కడ అన్ని బిన్లలో పడుతున్నాయి. నేను దీనికి పెట్టిన ఖర్చు అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఒక యాభై రూపాయలు లోపు పెట్టేసిన. ఈ కరెంటు పైపులు మనకు డ్యామేజ్ పైపులే ఉండే, ఈ కరెంటు పైపులు మనం పాత ఇంటికి వాడుకున్న పైపులే ఉండే, వీటిని దీనికి వాడుకున్నాం. ఏదైతే మనకు మొక్కకు పడతలేదో, స్ప్రింకిల్ అయితే లేదో, ఆ మొక్కకు మాత్రం మనం చూసుకొని ఇట్లా స్ప్రింకిల్ అయ్యేటట్టు చెక్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనం చేసేది ఏం లేదు, టైం అయితే బాగా సేఫ్ అవుతుంది ఫ్రెండ్స్ మనకు. ఇక ఏదైతే మొక్కకు పడతలేదో ఆ మొక్కకు మాత్రం పడేటట్టు చూసుకోండి అంతే. ఇట్లా నేను పెట్టేసుకున్నాను, నా జీరో బడ్జెట్లోనే అయింది. ఇంకా మనం కొన్ని చెక్ చేసుకోవాలి. ఎక్కడైతే మొక్కకు పడలేదో ఆ మొక్క కాడ కొంచెం హోల్ చేసుకోవాలి. ఆ హోల్ చేసేసుకుని ఆ మొక్కకు పడేటట్టు చూసుకోవాలి మనం, అంతే. మనం చేయాల్సిన పని ఏం లేదు. ఇక ఇట్లా పడేటట్టు చెక్ చేసుకొని ఆ మొక్కకు పడేటట్టు చేసుకోవాలి. ఇట్లా చేసేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. ఆ మొక్కకు ఇప్పుడు పడిపోతున్నాయి. ఇగో ఇక్కడ నుంచి తిప్పుకుంటా తిప్పుకుంటా నేను ఇట్లా అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇగో ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా పైన పెట్టిన. డ్రాగన్ ఫ్రూట్కు తక్కువ కావాలి కాబట్టి మనం ఏం లేదు, ఒక్కొక్క డ్రాప్ పడుతుంది అంతే. మిగతా మొక్కలకి ఇగో ఇక్కడ స్ప్రింకిల్ అవుతుంది చూడండి. ఇగో ఇది పాలకూర దానికి ఇది స్ప్రింకిల్ అవుతుంది. ఈ పైపుని ఇట్లా పట్టేసుకొచ్చుకొని పైకి నుంచి తీసుకొచ్చుకున్నా, కొంచెం చెట్ల మీదనే పెట్టుకుంటా పైకి నుంచి పట్టుకొచ్చిన, ఎందుకంటే డిస్టర్బ్ కావద్దు అనే ఉద్దేశంతో. ఇక్కడ కూడా ఈ ఈ మొక్కకు కూడా పైన హోల్ చేసిన చిన్నగా. ఏ మొక్కకైతే మనకు కావాలో ఆ మొక్కకైతే మనం పడేటట్టు చూసుకోవాలి. తర్వాత ఏం చేసిన అంటే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం మంచి పైపు తీసుకున్నాం. ఇక్కడ ఇక్కడ మంచి పైపు తీసేసుకున్నాం. మంచి పైపు తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం డ్యామేజ్ పైప్ ఏమి అవైలబుల్ లేకుండే ఉంటే మనం ఈ బిళ్ళలో తీసేసుకుంటాం. ఈ బిళ్ళలకు పడేటట్టు చూసుకోవాలి. ఇంకొక అవకాశం ఉన్నప్పుడు చూస్తుంది. తర్వాత ఏం చేసిన అంటే ఫ్రెండ్స్, ఇట్లా ఇక్కడికి వెళ్ళి పట్టుకపోయినా లేని మంచి పైపునేమో మనం డ్యామేజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. డ్యామేజ్ పైప్ ఉంటుంది కదా, అటువంటి పైపులో తెచ్చుకోండి. ఏమైనా ఉంటే అవైలబుల్ ఉంటే ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు డైలీ టైం సేవ్ అవుతుంది. మంచిగా మనకి ఇట్లా మొక్కలకు నీళ్ళు పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తక్కువ బడ్జెట్లో నాకైతే నేనైతే ఏర్పాటు చేసుకున్నా. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా టైంలో మనం లేవనుకోండి ఇంట్లో ఈ చెట్లకు నీళ్ళు పట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మా ఆవిడ కాలు అట్లనే ఇరిగింది, నాకు మస్తు ఇబ్బంది అనిపించింది. ఆ ఆ ప్రయత్నంలో నేనైతే ఇది ఏర్పాటు చేసుకోవాలని నిశ్చయించుకున్నా. ఇక చూడండి, ఇట్లా హోల్ చేయగానే ఇగో ఇక్కడ మట్టి మడిలో పడిపోతున్నాయి. మనకు ఎక్కువ వాటర్ అని కూడా రావు ఫ్రెండ్స్. అన్నీ మనం అన్ని మొక్కలలో పడుకుంటూ వస్తాయి కదా, ఏం ఎక్కువ వాటర్ కూడా రావు. ఇక మధ్య మధ్యలో ఇట్లాంటి నేను కరెంటు పైపులు అయితే జాయిన్ చేసుకున్నా. ఈ కరెంటు పైపులకు మనకి ఏం ఖర్చు కాలేదు, ఎందుకంటే మన ఇంట్లో. ఇక మళ్ళీ నేను ఏం చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, ఎక్కడైతే వాటర్ పడితే లేవో ఆ వాటర్ పడే కాడ ఇట్లా హోల్ చేసుకుంటున్నా. ఇక నేను ఏమంటే ఎప్పుడన్నా ఎమర్జెన్సీలో మనం రెండు పూటల కింద నుంచి బోర్ వేసినా కూడా మనం మిగతా పాట అయితే మనం పట్టుకోవచ్చు. మిగతా పాట పెద్ద ఇబ్బంది ఏం లేదు. మిగతాదంతా షేడ్లోనే ఉన్నది చూడండి. మాకు చూపెట్టు, ఇక మిగతా పాట అంతా నాకు షేడ్లోనే ఉంది కాబట్టి ఒక్కసారి వాటర్ పట్టేసుకుంటే సరిపోతుంది ఈ ఏరియా అంతా. మిగతా పాట అంతా చుట్టూ నేను రౌండ్ సెట్ సెటప్ చేసిన, మొత్తం రౌండ్ సెటప్ చేసిన. ఇక్కడ చూడండి, ఇగో ఈ మడ్ల మొత్తం పడిపోతున్నాయి. ఇగో ఈ మడ్ల మొత్తం పడిపోతున్నాయి. ఇగో ఇక్కడ ఈ మా మా ఈ మందార చెట్టు పడుతుంది. తర్వాత ఇగో ఈ మందార చెట్టు పడుతున్నాయి. తర్వాత ఈ మందార చెట్టు, ఈ మళ్ళీ మల్చింగ్ లెక్క పెట్టుకున్నప్పుడు నేను ఇట్లా మందార మందార చెట్లకు పెట్టేసి తర్వాత మళ్ళీ మిగిలిన కింద మళ్ళీ పడిపోతాయి. చూడండి, ఇగో ఇట్లా మంచిగా మాయిశ్చర్ అనేది ఆరకుండా మంచిగా మనకైతే హెల్ప్ అవుతుంది. ఈ విధానంలో అయితే నేనైతే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ మడి చూడండి, ఈ మడిలో కూడా ఇట్లా పడిపోతున్నాయి మొత్తం. లాస్ట్ దాకా పెట్టేసినాం మనం అక్కడ వరకు. ఇంకా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి, ఆ మొక్కలకు మనం ఒక ఐదు నిమిషాలు నీళ్ళు పట్టేసుకుంటే సరిపోతుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కూడా డ్రాప్ డ్రాప్ పడుతున్నాయి. ఏదైతే మొక్కకు మనం మిస్ అవుతుందో ఆ మొక్క కాడ మనం హోల్డ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఆ మొక్క కాడ పడేటట్టు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కొన్ని రాను రాను ఈ సిస్టమ్ మంచిగా డెవలప్ చేస్తాను నేను. మీరు కూడా ఇట్లా ప్రయత్నం చేయండి. ఏదైనా మొక్కలు తక్కువ ఉన్నాయి అనుకోండి, తక్కువ పైపు చూసుకోండి, డ్యామేజ్ పైపులు తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం హోల్డ్ చేయాల్సిందే కాబట్టి ఏమైనా అవైలబుల్ ఉంటే డ్యామేజ్ పైపులే చూసుకోండి. మంచి పైపుని ఖరాబ్ చేసుకోకండి అట్టిగా. ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే కావచ్చు, కొన్ని రోజుల తర్వాత మనకు అది యూజ్ అవుతుంది కదా. ఇదైతే మనకు డ్యామేజ్ పైపులు ఇవన్నీ.
అన్నీ జమ చేసి పెట్టిన నేను అప్పుడప్పుడు జమ చేసి పెడితే ఇప్పుడు యూజ్ అవుతుంది నాకు ఈ సమ్మర్లో. అయితే ఇగో చూడండి, ఇగో ఈ మళ్ళీ మనకు వాటర్ పడుతుండే చూడండి, ఇగో ఇట్లా ఇట్లా వాటర్ పడుతుంది, డ్రాప్ డ్రాప్ పడుతుంది. ఇక్కడైతే మాయిశ్చర్ అనేది మెయింటైన్ అవుతుంది మనకు. కొన్ని విషయాలు అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఎక్కడైతే డ్యామేజ్ ఎక్కువ ఉంటుందో అక్కడ వాటర్ ఎక్కువ పోతాయి. మనం ఇక్కడ చూడండి, ఇక్కడ డ్యామేజ్ ఎక్కువ ఉంది, కొంచెం మన పైపు డ్యామేజ్ ఎక్కువ ఉన్నది కాబట్టి దీన్ని జాగ్రత్త తీసుకోవాలి మనం. ఏం లేదు, ఇగో ఈ లాస్ట్ చిట్ట చివర మాత్రం క్లోజ్ చేసిన చూడండి, గమనించండి ఫ్రెండ్స్, ఇటు చిట్ట చివర మాత్రం క్లోజ్ చేసిన. ఇట్లా క్లోజ్ చేయడం ద్వారా అయితే మనకైతే వాటర్ అనేది ఇగో ఇట్లా మనం బా బోర్ బంద్, ఇక్కడ పైప్ బంద్ అయినట్టుంది కిందికి నుంచి వాటరు, అందుకే వాటర్ తక్కువ వస్తున్నాయి. ఇంతే ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. రూపాయి లేకుండా నేనైతే ఈ ఇదైతే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకు వీలైతే మీరు చేసుకోండి. నా గార్డెన్లో నేను ఎండాకాలం మొక్కలను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో, మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లాంటి ఉపాయాలు అయితే మనకు వస్తాయి ఫ్రెండ్స్. నేనైతే ప్రయత్నం చేసినా సక్సెస్ అయినా అనుకుంటున్నా, మీరు కూడా ప్రయత్నం చేయండి. డ్యామేజ్ పైప్ మీద తీసుకోండి ఫ్రెండ్స్, మామూలు మంచి పైపులు అయితే వాడకండి, వేస్ట్గా డబ్బులు వేస్ట్ చేయకండి. ఎందుకంటే మనకి ఇది మళ్ళీ యూజ్ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాకాలం వస్తే దీన్ని పక్కన వారేస్తాం మనం. ఇప్పుడైతే వాడుకుంటున్నాం కాబట్టి వర్షాకాలం వస్తే పక్కన వాడేస్తాం. వీలైతే ఏమైతే డ్యామేజ్ జరిగిందని చెప్పేసి మళ్ళీ కింద వారేస్తాం. అటువంటప్పుడు దీనికి డబ్బులు పెట్టి మనం పైపులు పొక్కలు చేసి, ఇంకా వీలైతే డైరెక్ట్ మీరు కొత్త పైపులు తెచ్చుకుంటా అనుకుంటే స్ప్రింక్లర్స్ ఉంటాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి మనకైతే. నేనైతే ఆ ప్రయత్నం అయితే చేయలేదు, నాకు సరిపోతాయి ఫ్రెండ్స్. Thank you, ఉంటా, బై బాయ్. మిగతా పాటు ఉన్నది కదా ఫ్రెండ్స్, మిగతా పాటు ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఇట్లా మనం చల్లేసినట్టు రెండు పూటలు కూడా వాటర్ పట్టుకోవచ్చు, మన పెద్ద టైం వేస్ట్ కాదు. అదంతా పాటు పట్టాలంటే పైప్ మలతలు వాడు, మనకు చెట్లు అడ్డం వచ్చుడు ఎంత జరుగుతుంది. ఇటువంటి ఇబ్బందులను గమనించి నేనైతే ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ తీసుకొచ్చుకున్నా నా గార్డెన్లో. Thank you friends. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఇటువంటి వీడియోల కోసం. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్. ఇంతే ఫ్రెండ్స్, ఇక మిగతా పార్ట్ అంతా మనం ఈజీగా పట్టేసుకోవచ్చు. Right, bye bye.